ఆంధ్రప్రదేశ్లో పోలవరం ప్రాజెక్టు ఇబ్బందులకు కూటమి ప్రభుత్వం కారణమని వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ తీవ్రస్థాయిలో విమర్శించారు. ప్రాజెక్టు పనులు సజావుగా సాగకపోవడానికి కూటమి సర్కారే బాధ్యత వహించాల్సి ఉందని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై సెటైర్లు విసురుతూ ప్రాజెక్టు పూర్తి చేస్తామన్న హామీలు ఇచ్చి ఇప్పుడు సమస్యల పరిష్కారంలో విఫలమయ్యారని ఎద్దేవా చేశారు.
2019కి 72% పూర్తి చేశాం. డయాఫ్రమ్ వాల్ 100% చేశాం. స్పిల్వే 100% చేశాం. స్పిల్వే కాంక్రీట్ 82% చేశాం. 75% స్పిల్ ఛానల్ వర్క్స్ అయ్యాయి. 70% కాఫర్ డ్యామ్ వర్క్స్, ఆర్ఎంసీ 100% పూర్తి చేసి 82% అర్త్ వర్క్, లైనింగ్ అన్నీ పూర్తి చేశాం. ఎల్ఎంసి 91% పూర్తి చేసి అర్త్ వర్క్ 70%, లైనింగ్ 56%. పోలవరం ప్రాజెక్టులో చాలా సమస్యలు ఉన్నాయి. Land acquisition.